ఏంటమ్మా ఏదో మాట్లాడాలని చెప్పి ఇంటికి కాకుండా ఇక్కడ తీసుకొచ్చేవేంటి?
అది ఇంట్లో అయితే అమ్మ ఉంటుంది నాన్న, నేనేం చెప్పినా వినిపించుకోకుండా ఊరికే అరుస్తూ ఉంటుంది.
<laughs> సర్లే, ఏంటో చెప్పు.
అక్కడ ఒక రెడ్ టీషర్ట్ అబ్బాయి ఉన్నాడు కదా నాన్న.
ఏడిపిస్తున్నాడా? ఎస్ఐ రమేష్ అంకుల్తో చెప్పి వాడిని బొక్కలు ఏం చేస్తాను.
అయ్యో అదేం లేదు నాన్న, నేను ఆ అబ్బాయిని లవ్ చేస్తున్నాను నాన్న. చాలా మంచోడు, నేనంటే కూడా చాలా ఇష్టం. నన్ను నీలానే చూసుకుంటాడు నాన్న.
నమస్తే అండి.
నమస్తే సార్, నా పేరు గోపి, లాయర్ని.
వీడెవడు?
ఫ్రెండ్.
ఫ్రెండ్. వీళ్ళే ఇప్పుడు కలిపేది, తర్వాత విడగొట్టేది.
హలో, ఎక్కడున్నా?
ఇక్కడే ఉన్నా.
మనం సినిమాకి వెళ్దాం అనుకున్నాం కదా,
ఆ ఫ్రెండ్ కలిశాడు.
ఇంపార్టెంటా?
ఇంపార్టెంట్ అంటే ఇంపార్టెంట్ కాదు కానీ కొంచెం సోది వేసుకుంటున్నాం అలా టీ తాగుతూ.
సోది. సరే బాయ్. కమల్, సరిగ్గా ఫ్లెష్ కొట్టొచ్చు కదా. ఛ. సార్ అది ట్రై చేస్తున్నాం సార్. సార్ సార్ టీం అంతా కష్టపడే దాని గురించే కదా సార్.
హలో, ఏంటే వాడు నన్ను ఒక్కదాన్నే తిడతాడు? బొగ్గొస్తే నాదే ప్రాబ్లమా? టీం మొత్తాంది ప్రాబ్లం కదా. అందరినీ తిట్టకుండా నన్ను ఒక్కదాన్నే తిడతాడేంటి? తొక్కలో జాబు వదిలిపెడదప్తా. సర్లే బాయ్. హలో, తిన్నాక చెత్తని డస్ట్బిన్లో వేయడం నేర్పించలేదా మీ ఆర్ఫనైజ్లో? అలాగే సింక్లో వదిలేయమని చెప్పారా?
ఏయ్, చెత్త అందులో వేయొద్దని చెప్తే సరిపోద్దిగా, ఎందుకు పదే పదే అనాథనని గుర్తు చేస్తుంటావు?
పౌరుషానికి ఏం తక్కువ లేదు. ఓయ్ సారీ.
రెంట్ అంతా కట్టేశాం, ఇంకా మిగిలిన సామాన్లు గట్రా తెచ్చుకుందాం.
చెప్పు, ఇప్పుడు ఏం తిందాం? ఓకే,
సర్లే అన్నీ చూద్దాం.
ఏదైనా చేద్దాంలే.
చూడరా.
ఇంకా
ఏ పిల్ల వస్తావా? బండి మీద దింపుతా.
ఏమన్నావురా?
అదే కాళ్ళు నొప్పులు అంటున్నావుగా, దింపనా?
డ్రాప్ చేస్తావా?
నువ్వు ఊరుకో.
నువ్వు
ఎందుకు భయ్య గొడవలు?
ఏయ్ ఏయ్
డ్రాప్ చేస్తావా?
ప్లీజ్ భయ్య,
ఏంటి?
ఏంట్రా?
వద్దు భయ్య, గొడవలు వద్దు, గొడవలు వద్దు
ఏంటి?
చెప్పు తెగిపోద్ది నా కొడుక కొట్టానంటే.
ప్లీజ్. నువ్వు ఇట్రా, నేను మాట్లాడుతా.
ఏంట్రా వాగుతున్నావు?